మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పిల్లలు పెద్దలు అందరూ కలిసి వినాయక చవితి ఉత్సవాలకి సిద్ధమవుతున్న ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాకలో మనం చూసుకున్నట్టయితే శ్రీహరిపురం ప్రాంతానికి చెందిన lucky Amar concept school school పిల్లలు అంటే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈరోజు Gajuwaka Police Station కి వచ్చి వినతిపత్రం అందజేస్తారు. అసలు ఈ విద్యార్థులు ఎందుకు Gajuwaka Police Station కి రావాల్సి వచ్చింది, ఏ అంశం మీద రావాల్సి వచ్చింది అనే అనే అంశాలు కూడా ఈ రోజు వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు చేద్దాం. మా చెప్పండి అన్న, నీ పేరేంటి?
నా పేరు ఐశ్వర్య, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను.
ఎందుకు ఈ రోజు Gajuwaka Police Station కి మీరు వచ్చారు?
వినాయక చవితి సం- ఆ, సమయం అప్పుడు వినాయక చవితి సమయం అప్పుడు చాలా పెద్ద పెద్ద డీజేలు పెడుతున్నారు. భక్తి పాటలు కాకుండా అసభ్యకరమైన పాటలు పెడుతున్నారు. అది కూడా నైట్ పూట కూడా చాలా పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టడం వల్ల మా నాన్నమ్మ గారు, తాతయ్య గారు కూడా పడుకోలేకపోతున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పాటలు కూడా చాలా అసభ్యకరమైన పాటలుగా పెడుతున్నారు.
మరి ఈ రోజు స్టేషన్కి వచ్చావా? వచ్చి ఏం చెప్పావు సార్తో, ఏం మాట్లాడావు స్టేషన్కి వచ్చి?
వినాయక చవితి సం ఆ, పందిర్లు పెట్టినప్పుడు ఓన్లీ భక్తి పాటలే పెట్టేలాగా చూడమని అడుగుతాము.
అడిగావా సార్ని?
అడుగుతాం.
నీ పేరేంటి నాన్న?
నా పేరు పి ప్రణీతారెడ్డి. నేను lucky Amar English medium school నందు తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మనందరికీ తెలుసు, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి సందర్భంగా అందరూ పెద్ద పెద్ద పందిరు అవి వేస్తారు. ఆ మండపాలలో అసభ్యకరమైనటువంటి పాటలు, పైగా వినాయక చవితి బొమ్మలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తారు. అది నీటిలో ఉన్న జంతువుల్ని, చేపల్ని ఎంతో హానికి హానికరం చేస్తాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు కాకుండా మట్టితో తయారు చేసేటువంటి వినాయకుడి బొమ్మలను ప్రతిష్ఠించాలని మేము కోరుకుంటున్నాం.
నువ్వు చెప్తున్నాను, మీరు ఆల్రెడీ ఎయిత్ నైన్త్ టెన్త్ అంటున్నారు. మీ ఏజ్లో అందరూ కూడా ఈ డీజే సౌండ్స్ కి వాటిలో కూడా ఎంజాయ్ చేస్తూ డాన్సులు చేస్తూ ఉంటారు. కానీ మీరు అందరికీ ఆపోజిట్ లో ఈరోజు స్టేషన్కి వచ్చి మాకు వద్దు అంటున్నారు. ఏంటి దీనికి కారణం?
అంటే దీనివల్ల అందరూ బాధపడతారు కదా. మా వరకు ఎంజాయ్ చేస్తే మా నెక్స్ట్ జనరేషన్ కూడా నెక్స్ట్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికైనా పర్యావరణం ఉండాలి కదా. దానికోసం దా పర్యావరణాన్ని సేవ్ చేయడానికి కోసం అని.
ఇది ఇక్కడ పరిస్థితి. విద్యార్థులు మాట్లాడే చాలా చక్కగా ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణ కాపాడే విధంగా ఉన్న మా సంతోషమే కాదు, భవిష్యత్ తరాలు కూడా అందరూ కూడా ఉండాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. అయితే ఈ విద్యార్థులు అయితే ఇప్పుడు ఒక వినతిపత్రం అయితే పోలీస్ స్టేషన్ అందించారు. మనతో పాటు ఎస్ఐ గారు కూడా ఉన్నారు. పిల్లలు ఏ విధంగా ఇచ్చారు సార్, దానికి ఏ విధంగా వాళ్ళకి రిప్లై ఇచ్చారన్నది కూడా సార్ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, విద్యార్థులు వచ్చిన ఈ ఫిర్యాదు మీద వాళ్ళు ఏంటి రాశారు అసలు లెటర్లోని, మీరు దానికి ఏ విధంగా స్పందిస్తున్నారు సార్?
అందరికీ నమస్కారం అండి. నేను గాజువాక నజీర్ ఎస్ఐ. నా పేరు నజీర్. యాక్చువల్గా పిల్లలు అడిగింది మంచి క్వశ్చనే. ఆల్రెడీ సిపి సారు దీని మీదే టూ డేస్ బ్యాక్ ఎవరైతే మండపాలు ఆర్గనైజ్ చేస్తారో ఆ మండపాల ఆర్గనైజేషన్ టీంకి కమిటీ వాళ్ళని పిలిపించి మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్లతో ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై తొమ్మిది పాయింట్లో వీళ్ళు అడిగిన పాయింట్స్ కూడా మెన్షన్ అయి ఉన్నాయమ్మా. ఏదైతే డీజే గురించి అన్నారో డీజే పర్మిషన్ లేదన్నారు. అట్ the same time ఏదైతే మండపాల్లో పది తర్వాత ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎటువంటి సాంగ్స్ కానీ వేయకూడదని కూడా చెప్పారు. అలాగే మోస్ట్ ప్రాబబ్లీ దేవుడిది కాబట్టి, అది గణనాథుడి కాబట్టి, మొదటి దేవుడు కాబట్టి, మొదటి పూజలు అందుకునే గణపతి దేవుడిది కాబట్టి అక్కడ భక్తి పాటలే ఉండేలాగా మేము ఆర్గనైజేషన్తో కమిటీ వాళ్ళతో చెప్పి అది మేము ఎన్షూర్ చేసుకుంటాము. దాని దానికి ఎటువంటి ఇది లేకుండా మేము చూసుకుంటామమ్మా. దానికైతే పూర్తిగా మేము సపోర్ట్ చేస్తాం మీకు. అట్ the same time మీరు ఏదైతే వినాయకుడు మట్టితో చేసిన వినాయకుడు వాడమన్నారు కాబట్టి అది కూడా మేము మెన్షన్ చేశాము. వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మట్టితో చేసే వినాయకులను వాడమని చెప్పాము. ఆ కమిటీ సభ్యులు కూడా ఏదైతే ఇరవై తొమ్మిది పాయింట్ ఇన్స్ట్రక్షన్ మా సిపి సార్ ఇచ్చారో, కమిషనర్ గారు ఇచ్చారో, ఆ ఇరవై తొమ్మిది పాయింట్లు పాటిస్తేనే సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఇరవై తొమ్మిది పాయింట్లు ఎవరైతే కమిటీ సభ్యులు పాటిస్తారో వాటిని మాత్రమే మీరు పందిళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే అటువంటి వాటిని పందిళ్ళు కూడా ఇవ్వము, మండపాల్లో కూడా అటువంటి పెట్టమని చెప్పేసి మేము కళాఖండికి చెప్పడం అయితే జరిగిందమ్మా. ఆ ఇరవై తొమ్మిది పాయింట్లు కావాలంటే మేము చూపిస్తాం, ఒక ఒక సెట్ కూడా మీకు ఇస్తాం కంప్లీట్గా.
Okay, thank you sir. మీరు చెప్పండి సార్, మరి మీ విద్యార్థులు ఈ రోజులాగా స్టేషన్కి వచ్చి ఇచ్చారు, ఈ ఆలోచన వాళ్ళకి ఎలా వచ్చింది, మీకు ఏమనిపిస్తుంది ఒక మాస్టర్గా?
యాక్చువల్గా నిన్నటి రోజు పిల్లలు వచ్చి నా దగ్గరికి వచ్చి సరే ఇలాగ ఒక వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాం సార్ అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే పిల్లలకి ఎన్విరాన్మెంట్ మీద, పర్యావరణం మీద ఇంత ప్రేమ కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. అంటే వాళ్ళు చెప్పిన ఒకే ఒక నినాదం, సార్ రేపటి పౌరులు అని మమ్మల్ని అంటున్నారు, మరి రేపటి తరానికి ఒక కాలుష్యం లేని వాతావరణం అందించే విధంగా ఉండాలంటే మనం ఇలా మట్టి వినాయకుల్ని మాత్రమే పెట్టాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టకూడదు. అలానే సౌండ్ కూడా చాలా ఎక్కువ పొల్యూషన్ అవుతుంది. Thirty decibels to sixty decibels మాత్రమే ఉండే సౌండ్ దాదాపు రెండు వందల డెసిబుల్స్ దాకా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము రాత్రిపూట చదువుకోవటానికి కూడా ఇబ్బంది పడుతున్నాము. మా ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని పిల్లలు నా దగ్గరికి వచ్చి ఇలాగా ఒక ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి సరేనమ్మా అట్లయితే మనం ఇలా వినతి పత్రం అందిద్దామన్న ఆ మాటని మనం ఒక పేపర్ రూపంలో వినతి పత్రం తయారు చేసి ఈరోజు ఇక్కడ Gajuwaka Police స్టేషన్కి రావడం జరిగింది. వారు కూడా చాలా చక్కగా ఆ పిల్లలతో మాట్లాడి, అదేవిధంగా ఆ ఎస్ఐ సాగర్, షేక్ సాగర్ గారు కానీ, హజీర్ గారు కానీ వాళ్ళు చాలా చక్కగా స్పందించారు. ఆ చాలా ఆనందంగా ఉంది.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే విద్యార్థులు వినాయక చవితి ఉత్సవాలు ఖచ్చితంగా చేసుకోవాలి, కాకపోతే పర్యావరణాన్ని కాపాడే విధంగా ఉండాలి. డీజే సౌండ్స్ పెట్టి పెద్ద పెద్ద పెట్టి వృద్ధులు కానీ ఎవరన్నా వయసు అయిపోయిన వారికి ఎవరికైనా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఈ రోజు మేము Gajuwaka Police స్టేషన్ ఆశ్రయించామని చెప్తున్నారు. ఖచ్చితంగా గాజువాక పోలీసుల నుంచి కూడా ఖచ్చితమైన హామీ అయితే మాకు లభించింది. ఏదైతే నగర కమిషనర్ ఇప్పటికే పిల్లలు అడిగినవన్నీ కూడా ఇరవై తొమ్మిది మంది రూల్స్ అన్ని కూడా ఇప్పటికే కూడా ఆ విధంగా అన్ని కూడా పెట్టాము. ప్రతి ఒక్కరు సింగిల్ విండో పద్ధతిలో కూడా మండపాలకైతే మనం పర్మిషన్ ఇస్తున్నాం అంటే కూడా ఇక్కడ గాజువాక పోలీసులు చెప్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Over to studio.